అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. రాశి వారిని ఒక స్త్రీ రాజులా చేయబోతుంది. త్వరలోనే మీ జీవితంలోని అద్భుతాలు జరగబోతున్నాయి. వాటి గురించి చివరిగా తెలుసుకోవాలంటే చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోను చూడండి. మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉంటుంది? ఏ స్త్రీ వల్ల మీ జీవితం అద్భుతంగా మారుతుంది? ఏ స్త్రీ వల్ల వారి జీవితంలో అద్భుతాలు జరగబోతున్నాయి అనే పూర్తి అంశాలన్నీ కూడాను ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి ఒక చిన్న కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మిథున రాశి చక్రంలోని మూడవ రాశి మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులని మీన మిథున రాశిగా పరి చెందుతారు. ఈ రాశి అధిపతి బుధుడు. మిథున రాశి వారు హాస్యప్రియులు మరియు తాము అనుకున్నది సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. వ్యవహార విషయాలను తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు చక్కగా వేసుకుంటూ ఉంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు వీరికి ఉంటుంది. ఉన్నత స్థానాలలో ఉన్నవారు, బంధువర్గం, స్వజాతి వారు కొన్ని ముఖ్యమైన సందర్భాలలో వీరిని మోసం చేసే అవకాశం అయితే వీరి జాతకంలో ఉంటాయి. అలాగే వీరు బాల్యం నుండి కష్టాలను, ఎత్తుపల్ల ఎత్తుపల్లాలను చూస్తూ ఉంటారు. జీవితానుభవం కూడా వీరికి అధికంగా ఉంటుంది. అనేక రంగాల గురించిన అవగాహన వీరికి అయితే ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మిథున రాశి వారి జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలు అతి త్వరలోనే చూడబోతున్నారు. దీనికి కారణం అద్భుతమైన ఫలితాలు అతి త్వరలో చూడబోతున్నారు. దీనికి కారణం మీకు స్నేహితురాలైన ఒక స్త్రీ. మీరు పురుషులైనా లేదా స్త్రీలైనా మీకు సన్నిహితంగా ఉండే ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను చూడబోతున్నారు. మీరు రాజయోగాన్ని పొందబోతున్నారు. తన కారణంగానే మీరు రాజులాగా మారబోతున్నారు. అంటే మీ జీవితంలోని ఉన్న ప్రతి కష్టం నుంచి, ప్రతి బాధ నుంచి కూడా మీ విముక్తి లభించడం మాత్రమే కాదు, ఆర్థికంగా కూడా గణనీయమైనటువంటి పురోగతిని మీరు సాధించబోతున్నారు. తనకు మీరిచ్చే సలహాల కారణంగా కావచ్చు, తన మద్దతు ద్వారా కావచ్చు, మీరు చేసే పనిలో సహాయ సహకారాలు అందించడం ద్వారా కావచ్చు, మీరు అత్యద్భుతమైన ఫలితాలను సాధించుకోబోతున్నారు. ఉదాహరణకి మీరు ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటున్నారు. కానీ ఏ వ్యాపారం మొదలు పెట్టాలో అర్థం కాక సతమతమవుతూ ఉన్నారు. తను మంచి సలహాలు మీకు అందిస్తుంది. అలాగే దేంట్లో పెట్టుబడి పెట్టాలి, ఎంత పెట్టుబడి పెట్టాలి, వ్యాపారాన్ని ఎలా మొదలు పెట్టాలి, ఎలా రన్ చేసుకోవాలి అనే విషయంపైన తను మీకు స్పష్టమైన వివరణ ఇవ్వడం, తన మద్దతు మీకు ఉండడం ద్వారా మీకు ఖచ్చితంగా కూడా అద్భుతమైన ఫలితాలు సాధించబోతున్నారు. మీ జీవితంలో అంచెలంచెలుగా అభివృద్ధి పదంలోకి తీసుకొని వెళ్ళే అవకాశం కూడా ఉన్నాయి. మీ జీవితంలో మీరు ఊహించని విధానమైన అత్యద్భుతమైన ఫలితాలు పొందుకోవడానికి కారణం మీ స్నేహితురాలు లేదా మీ స్నేహితురాలు అయినటువంటి ఆ స్త్రీ.
కొంతమంది స్నేహితురాలు కావచ్చు, కొంతమందికి తన బంధువు కూడా ఉండవచ్చు. అంటే మీకు అత్యంత సన్నిహితంగా ఉన్న తన వల్ల మీ జీవితంలో ఎటువంటి అద్భుతమైన ఫలితాలను సాధించబోతున్నారు. మీరు ఉద్యోగార్థులైతే తన మూలంగా ఒక మంచి అవకాశం అయితే మీకు రావచ్చు. చాలా కాలంగానే అనేక రకాల ప్రయత్నాలు చేసి ఉన్నారు, కానీ ఇదివరకు ఎప్పుడు కూడా దక్కని ఫలితం ఇప్పుడైతే మీకు దక్కబోతున్నాయి. ఈ విధంగా మీ జీవితంలో అత్యద్భుతమైనటువంటి ఫలితాలను మీరు సాధించగలుగుతారు. మిథున రాశి వారి జీవితంలో మీరు సన్నిహితురాల మూలంగా ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది. ఉద్యోగస్తులకు కూడా మీకు జీవితంలోని చాలా రకాల సమస్యలు ఉన్నాయి. ఉద్యోగం మారాలి అనుకుంటున్నారు, లేకపోతే మీకు వచ్చిన సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలని చెప్పి మదన పడుతున్నారు. పై అధికారుల ప్రశంసలు ఎలా పొందుకోవాలనుకొని మీరు బాధపడుతున్నారు. అటువంటి వారికి కూడా తమ సలహాలు ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయి. తన మూలంగానే మీరు రాజులాగా మారబోతున్నారు. అత్యద్భుతమైన ఫలితాలు సాధించబోతున్నారు. మీ ఎదుగుదలలో తన పాత్ర చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకుని కోరుకునే మిథున రాశి వ్యక్తుల జీవితంలో కూడా తమ మూలంగా అత్యద్భుతమైన ఫలితాలు కనిపించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. తన మూలంగానే మీకు విదేశీ అవకాశం రావడం, ఏ పని ఎలా చేసుకోవాలి అనే దాని వారి గురించి మీకు గైడెన్స్ రావడం అయితే జరుగుతుంది. ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, మీరు అభివృద్ధి చెందడానికి, రాజయోగాన్ని పొందుకోవడానికి మీ స్నేహితురాలు కావచ్చు, సన్నిహితురాలు కావచ్చు, లేదా మీతో చాలా క్లోజ్గా ఉండే బంధువైనా కావచ్చు. తన మూలంగా మాత్రం మీ జీవితంలో అద్భుతాలు జరగబోతున్నాయి. అద్భుతమైన ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా కూడా చూస్తారు. మిథున రాశి వారు కొన్ని నియమాలు మాత్రం ఖచ్చితంగా కూడా పాటించాలి. ఈ వీడియో చూసిన తర్వాత ఏ స్త్రీ మీకు ఎటువంటి సలహా ఇచ్చినా సరే దాన్ని గుడ్డి నమ్మకంతో ఫాలో అవ్వకూడదు. ఎవరైనా సరే ఏదైనా సలహా ఇచ్చినప్పుడు అది మన మంచి కోసమే ఇస్తున్నారా, చెడు కోసం ఇస్తున్నారా అనేది కూడా ఆలోచించాలి. మీ జీవితంలో తన మూలంగా మంచి జరిగే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా మీరు ఎవరు పడితే వారికి ఇచ్చిన సలహాలు పాటిస్తే మాత్రం మీ జీవితంలో అనేక రకాల సమస్యలు కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అనుభవజ్ఞులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే, ఏ పని పెట్టుబడి పెట్టే ముందైనా సరే, దేంట్లో డబ్బు పెట్టే ముందైనా సరే, ఏదైనా వ్యాపారం మొదలు పెట్టే ముందైనా సరే, ఉద్యోగం మారాలి అనుకున్న సమయంలో కానీ కుటుంబ సభ్యులతో అలాగే మీ శ్రేయభిలాషులతో చర్చించే నిర్ణయాలు తీసుకోండి. వారి సలహాలు కూడా మీరు ఒకసారి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మన మన పెద్దలు చెప్పినట్టుగా కీడెంచి మేలెంచాలి. కాబట్టి మీరు ఏదైనా సరే ఫస్ట్ దాని గురించి అంటే ఏదైనా డెసిషన్ తీసుకునే ముందు చెడు జరిగే అవకాశాలు ఉన్నాయా, లేకపోతే మంచి జరిగే అవకాశాలు ఉన్నాయా ఎక్కువగా అని ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఒకటికి పదిసార్లు ఆలోచించండి, అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అప్పుడే మీ జీవితంలోని అత్యద్భుతమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా కూడా చూస్తారు. ఈ విధంగా మిథున రాశి వారు ఆలోచించి తీసుకున్న నిర్ణయాల వల్ల శుభదాయకమైన ఫలితాలు అయితే పొందుతారు. మీరు తొందరపాటుతనంతో పొరపాటుగా నిర్ణయాలు తీసుకుంటే మాత్రం దాని వల్ల లాభాలకు బదులుగా మీకు నష్టాలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా కూడా తీసుకోవాలి.
మిథున రాశి జాతకులు వి వివాహం కాని వారు, అది అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు, ఎవరైతే చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో మీకు చక్కటి సంబంధం దొరకడం లేదని, అన్ని విధాలుగా కూడా నచ్చే భాగస్వామి మీ జీవితంలోకి రావటం లేదని మీరు కనుక నిరాశతో ఉన్నట్లయితే అతి కొద్ది రోజులను
మీ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. మిథున రాశిలో అవివాహితులు ఎవరైతే ఉన్నారో చక్కటి సంబంధం వారి ముందుకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా మీ జీవితంలో వివాహానికి సంబంధించి కూడా గుడ్ న్యూస్ అది అతి త్వరలో వింటారు. విదేశాలకు వెళ్ళాలని చెప్పి కోరిక నెరవేరుతుంది. కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు అద్భుతమైనటువంటి విజయాలను కూడా చేజిక్కించుకుంటూ ఉంటారు. ఆర్థిక పురోగతి కోసం, ఆదాయ మార్గాల కోసం మీరు అన్వేషిస్తున్నారా? మీ కోరిక ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది. ఆదాయ మార్గం అన్వేషించుకోగలుగుతారు. ఖచ్చితంగా కూడా ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తారు. అంచెలంచెలుగా మీరు అభివృద్ధి పదంలో ముందుకు దూసుకొని వెళ్తారు. ముఖ్యంగా మీ విజయంలోకి కీలకమైన పాత్ర ఆ స్త్రీలే అని చెప్పుకోవాలి. అంటే మీ స్నేహితురాలు కానీ, సన్నిహితురాలు కానీ, బంధువు కానీ ఆ స్త్రీ వల్ల మాత్రం మీరు మీ జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలు ఖచ్చితంగా చూస్తారు. అయితే తన పట్ల మీరు కృతజ్ఞత భావాన్ని కలిగి ఉండాలి. ఎవరైనా సహాయం చేసినప్పుడు ఆ సహాయాన్ని తీసుకొని తర్వాత వారిని దూరం పెట్టడం లాంటివి పనులు కొంతమంది చేస్తూ ఉంటారు. ఆ విధంగా చేస్తూ ఉంటే మాత్రం భగవంతుడు కూడా మిమ్మల్ని క్షమించడు. కాబట్టి ఎవరి దగ్గర నుండైనా సరే మనం సహాయం కోరుకు పొందుకున్నప్పుడు తిరిగి వారికి ఏ రూపంలో మనం రుణం తీర్చుకోవాలనే విషయం గురించి ఖచ్చితంగా కూడా ప్రతి మనిషి ఆలోచించాలి. అప్పుడే మన భగవంతుడి అనుగ్రహాన్ని పొందుకుంటారు. అలాగే పది మంది మిమ్మల్ని మంచి కోరుకుంటారు. ఈ మిథున రాశి వారు ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ఆరాధించండి. చక్కటి శుభ ఫలితాలు మీరు పొందండి. అయితే ముఖ్యంగా మిథున రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే మిమ్మల్ని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతూ ఉన్నారు. మీ జీవితాన్ని స్థిరపరచడానికి వారు చాలా చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ దాన్ని మీరు గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే ఒక వ్యక్తి పైన కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఎందుకు మనం పెంచుకుంటున్నామో మనకే అర్థం కాదు. అంటే వారి బాగుండాలని, వారికి ఏమైనా కష్టాలు వచ్చినప్పుడు ఆ కష్టాలు తొలగిపోవాలని భావిస్తూ ఉంటాం. అది ఆకర్షణ అని చెప్పలేం, అది ప్రేమ అని కూడా చెప్పలేం, ఇష్టం అని కూడా చెప్పలేం, ఆ వ్యక్తిపై ఆసక్తి అని కూడా చెప్పలేం. ఏంటో తెలియదు కానీ వారి పని అమితమైన అభిమానాన్ని మనం పెంచుకుంటూ ఉంటాం. అలాగే మీ పైన అభిమానాన్ని పెంచుకున్న వ్యక్తి కూడా ఒకరున్నారు. మీ యొక్క జీవితంలో మీకు ఎప్పుడు కూడా మంచి జరగాలని చెప్పి వారు ఆరాటపడుతూ ఉంటారు. అలాగే మీకు ఏదైనా సరే కష్టం వచ్చినప్పుడు తనకు కష్టం వచ్చినట్టుగా తల్లడిల్లిపోతూ ఉంటారు.
అది మీ యొక్క జీవితంలో స్త్రీ కానీ పురుషుడు కానీ, అంటే అది మీ కుటుంబ సభ్యుల్లో అవ్వచ్చు, లేకపోతే మీ ఇరుగు పొరుగు వ్యక్తులైనా సరే అవ్వచ్చు, మీరు పనిచేసే చోట ఉండవచ్చు, మీరు వ్యాపారం చేసే చోట అయినా సరే ఉండవచ్చు, మీ సన్నిహితులు అయి ఉండవచ్చు, మీ స్నేహితులు అయి ఉండవచ్చు. కానీ మీ యొక్క బంధువులు కానీ లేదా ఎవరైనా మీ పైన చాలా అభిమానాన్ని చూపిస్తూ ఉంటారు. దాన్ని మీరు చాలా తేలికగా తీసుకుంటూ ఉంటారు. అంటే వారు మీ పైన ఎందుకంత అభిమానాన్ని చూపిస్తున్నారో మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. మీ యొక్క జీవితాన్ని స్థిరపరచడానికి కూడా వారు చాలా చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంటే మంచి మంచి సలహాలు మీకు ఇస్తూ ఉంటారు. ఈ విధంగా కొన్ని కొన్ని సందర్భాల్లో వారు మీకు సలహాలు ఇవ్వడాన్ని చూసి మీకు విసుగు కూడా వస్తూ ఉంది. అయినప్పటికీ కూడా వారు సలహాలు ఇవ్వడం మాత్రం మానుకోరు. అంటే మీకు మంచి జరగాలని, మీకు ఎటువంటి కష్టం రాకూడదని వారు భావిస్తూ ఉంటారు. అది మీ కుటుంబ సభ్యులైనా సరే, లేకపోతే బంధువులు, ఆత్మీయులు, ఇలా ఎవరైనా సరే అయి ఉండవచ్చు. కానీ మీ మంచిని కోరుకునే వ్యక్తి మీ యొక్క జీవితంలో ఒక వ్యక్తి ఉన్నారు. కానీ మీరు మాత్రం వారిని అర్థం చేసుకోలేకపోతున్నారు. అంటే వారు ఎందుకు ఈ విధంగా విసిగిస్తున్నారు అనే ఒక ఆలోచనలో మీరు ఉన్నారు తప్ప వారు ఎందుకు మీ పైన అంతగా అభిమానాన్ని చూపిస్తున్నారు మీరు అర్థం చేసుకోవటం లేదు. కాబట్టి మీ యొక్క జీవితంలో అటువంటి వ్యక్తి ఎవరున్నారో అంటే పదే పదే మీకు సలహాలు ఇవ్వటం, అలాగే మీకు కష్టాలు వచ్చినప్పుడు వారి తల్లడిల్లిపోవడం, పదే పదే మీకు ఫోన్లు చేసి విసిగించడం, అలాగే పదే పదే మీకు ఇలా చేయండి అలా చేయండి అని చెప్పేసి చెప్పడం, ఈ విధంగా చేస్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారి వల్ల మీకు మంచి తప్ప చెడు జరిగే అవకాశాలు లేవు. కాబట్టి మీరు వారిని అర్థం చేసుకొని వారు మీ పైన చూపిస్తున్నటువంటి అభిమానాన్ని అర్థం చేసుకొని వారు ఇచ్చిన సలహాలు పాటించడానికి ముందుకు రండి. అప్పుడు మీ యొక్క జీవితంలో మీరు చాలా శుభ ఫలితాలను ఖచ్చితంగా కూడా పొందుకుంటారు. అంటే మన పైన అంత అభిమానాన్ని చూపిస్తున్న వ్యక్తులు మనం ఎట్టి పరిస్థితులను కూడా దూరం చేసుకోకూడదు. మనం అభిమానించే వారి కంటే కూడా మనల్ని అభిమానించే వ్యక్తి మన జీవితంలో ఉండడం చాలా అదృష్టం. ఈ విషయాన్ని గమనించి మిథున రాశి వారు వారితో మీ బంధాన్ని విజయవంతంగా ముందుకు తీసుకొని వెళ్ళండి. ఎటువంటి మనస్పర్ధలు అంటే చిన్న చిన్నవి ఏవైనా సరే వచ్చినా కానీ వారితో బంధాన్ని విచ్ఛిన్నం చేసుకోకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే అటువంటి వ్యక్తుల వలన మీకు మేలు తప్ప కీలు జరగదు. కాబట్టి ఈ విషయంలో మిథున రాశి వారు జాగ్రత్తగా ఉండండి. అటువంటి వ్యక్తులతో బంధాన్ని కొనసాగించండి. అలాగే పొరపాటున కూడా తొందరపడితనంతో నిర్ణయాలు తీసుకోకండి. అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్ళండి. అలాగే మీరు సన్నిహితులుగా ఉన్నటువంటి వ్యక్తుల పట్ల కూడా స్నేహపూర్వకంగా కూడా ఉన్న వ్యక్తుల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఆలోచనలు లేకుండా ఎవరు ఏం చెప్తే అది వింటూ ఉండడం. ఎవరైనా సరే ఏదైనా సలహా ఇస్తే ఆ సలహా మీరు మంచిగా చెడు కానీ చెప్పి ఆలోచించకుండా ముందుకు వెళ్తుంటాం.
అయితే మీ యొక్క జీవితంలో మీ యొక్క మంచిని కోరుకునే ఒక వ్యక్తితో పాటుగా మీ చెడును కోరుకునే వ్యక్తులను కూడా ఉంటారు. ప్రతి మనిషి యొక్క జీవితంలో మంచి చెడుల ఫలితం అనేది ఖచ్చితంగా కూడా ఉంటుంది. మన మంచిని కోరుకునే వ్యక్తులు మాత్రమే మన యొక్క జీవితంలో ఉండరు. మన చెడును కోరుకునే వ్యక్తులు కూడా మన జీవితంలో ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. అలాగే మన కీడును కోరుకునే వ్యక్తులను ఎప్పుడు కూడా స్నేహితులుగా కానీ సన్నిహితులుగా కానీ ఉంచుకోకూడదు. అటువంటి వ్యక్తుల వల్ల జీవితంలో అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కోవలసి ఉంటుంది. అలాగే మిథున రాశి వారు నిజాయితీ పరులతో మాత్రమే మీరు సన్నిహిత్యం చేయాలి. నిజాయితీ పరులను మాత్రమే మీ యొక్క స్నేహితులుగా ఎంపిక చేసుకోవాలి. మీ కీడును కోరుకునే వ్యక్తులతో, మిమ్మల్ని నిరుత్సాహపరిచే వ్యక్తులతో, మీ పక్కనే ఉంటూ వెన్నుపోటు పొడిచే వ్యక్తులతో మీరు సావాసం చేయకూడదు. అలాంటి వ్యక్తుల వల్ల జీవితంలో అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మిథున రాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా కూడా తీసుకోవాలి. అలాగే మిథున రాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం కలిసి వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. మీరు తరతరాలకు ఆదర్శంగా నిలిచే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే జీవితంలో సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించి ముందుకైతే సాగుతూ ఉంటారు. ఏదైనా సరే సమస్య మీ ముందుకు వచ్చినప్పుడు నిరుత్సాహపడకుండా ఆ సమస్యను అధిగమించడానికి, అలాగే ఆ సమస్యను పరిష్కరించుకోవడానికి తగిన మార్గాన్ని అయితే అన్వేషించండి. అలాగే మీరు ఎప్పుడైనా సరే నిరాశ చెంది అనవసరమైన ఆలోచనలు చేసి తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే భవిష్యత్తులో చాలా రకాల సమస్యలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ వల్ల మీ కుటుంబం కూడా ఎంతో నష్టపోవలసిన పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఈ విషయంలో మిథున రాశి వ్యక్తులు తమ జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే మిథున రాశి వారి కుటుంబ సభ్యులతో కూడా సత్సంబంధాలు కలిగి ఉండాలి. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యుల కంటే కూడా బయట వ్యక్తులను అమితంగా అభిమానిస్తూ ఉంటారు. ఈ విధంగా చేయడం ద్వారా కూడా మీరు అనేక రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యులతో కూడా గొడవలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే వైవాహిక జీవితంలో మీకు ఒక భార్యాభర్తల మధ్య కూడా తగాదాలు వచ్చే పరిస్థితులు కూడా మిథున రాశి వారికి ఉంటాయి. అయితే గొడవ తీవ్రత పెరిగితే మీ యొక్క బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. అది తగ్గించుకోవడం, బంధాలను నిలబెట్టుకోవడం వంటిది చాలా ముఖ్యం. అంటే తొందరపాటు నిర్ణయం తీసుకోకుండా, ఆవేశపూరితంగా మాట్లాడకుండా, మీ యొక్క జీవిత భాగస్వామి మనసు ఒప్పించకుండా బాగా జాగ్రత్త పడండి. ఒకవేళ మీదే రైట్, మన తను తను రాంగు ఉన్నట్టయితే, తన భావన ఉంటే తను కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. అదే కానీ గట్టిగా అరుస్తూ వాదిస్తూ వెళ్ళినట్లయితే సమస్య తీవ్రత పెరుగుతుంది, బంధాలు విచ్ఛిన్నమవుతాయి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ అంటే ప్రతి స్త్రీలు కానీ పురుషులు కానీ గమనించవలసి ఉంటుంది. బంధాలను కాపాడుకోవడం కోసం కొన్ని కొన్ని సందర్భాల్లో రాజీ పడడంలో ఎటువంటి తప్పు లేదు. కాబట్టి ఈ విషయంలో మిథున రాశి వారు వైవాహిక జీవితం విషయంలో అంటే భార్యాభర్తలకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.